Mytri Media news channel కు స్వాగతం.
పల్నాడు జిల్లా నరసరావుపేటలో వివాదం. ప్రముఖ వ్యాపారవేత్త బత్తిని నాగేశ్వరరావును ఓ కేసు విషయంలో ఫోన్ తీసుకుని నరసరావుపేట డీఎస్పీ ఆఫీస్కి విచారణకు తీసుకెళ్లిన పోలీసులు. కొన్నేళ్ల క్రితం విజయవాడ వ్యక్తితో జరిగిన ఆర్థిక లావాదేవీల విషయంలో విచారణ విచారణ సమయంలో తీవ్ర అస్వస్థతకు గురైన బత్తిని నాగేశ్వరరావు దీనితో నాగేశ్వరరావుని హుటాహుటిన నరసరావుపేటలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు. ఆందోళనలో వ్యాపారవేత్త నాగేశ్వరరావు కుటుంబ సభ్యులు, బంధువులు.
డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లి ఆడ కూర్చోబెట్టి బయటికి బయటికి కూడా వదిలిపెట్టకుండా అక్కడే కూర్చోబెడుతున్నారు. నేను నేను మండపం దగ్గర ఉంటే మా మండపం దగ్గరకు కూడా వచ్చి నన్ను కూడా రమ్మన్నారు. ఏంది కేసు అంటే ఏ కేసు అనేది చెప్పట్లేదు. తీసుకొచ్చి నన్ను కూడా అక్కడ కూర్చోబెట్టారు. బయటికి పంపిస్తామంటున్నారు. ఏ కేసు అనేది చెప్పకుండా నన్ను మా నాన్నని మా అమ్మని అరెస్ట్ చేస్తాను, చంపేస్తాను, ఎన్కౌంటర్ చేస్తాను అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏందనేది తెలియట్లా. ఫోన్లు లాక్కున్నారు, ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టినారు. ఎవరి చేత మాట్లాడకుండా మాట్లాడేం అట్లా.
ఎవరు మిమ్మల్ని ఎందుకు బెదిరి- ఎవరు బెదిరించారు?
డిఎస్పీ గారు డిఎస్పీ గారే మమ్మల్ని తీసుకో రమ్మన్నారు. ఆడికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఇవే మాటలు మాట్లాడారు. ఏ కేసు అనేది మాకు కూడా తెలియదు. కేసు తెలియకుండా మమ్మల్ని కూర్చోబెట్టి మా నాన్నగారిని వదిలిపెట్టలే. ఇప్పుడు మా నాన్నగారు చెస్ట్ పెయిన్ వస్తే తీసుకొచ్చి హాస్పిటల్ తీసు జాయిన్ చేయాల్సి వచ్చింది. ఇలాగే పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం కూడా ఇలాగే చేశారు. ఏ తెలియకుండా ఎందుకు తీసుకొస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఫేక్ కేసులు పెట్టి మరీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అసలు ఏ కేసులో మా మిమ్మల్ని రమ్మన్నారు?
ఎఫ్ఐఆర్ పెట్టా ఉంది అని చెప్పేసి తీసుకొచ్చారు. కానీ ఏ కేసు అనేది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అసలు ఎవరు.
ఈ స్ట్రోక్ వచ్చిన మామూలుగా మీకు చెస్ట్ పెయిన్ వచ్చినాక మిమ్మల్ని ఒక్కళ్ళు వదిలిపెట్టారు, మీ డాడీ గారిని
లే, మా డాడీతో పాటు నేను కూడా వచ్చేసాను. వాళ్ళేం వాళ్ళు ఆగమన్నారు కానీ నేను వచ్చేసాను. మా డాడీతో పాటు వచ్చేసాను వెంటనే.
ఎవరు రమ్మన్నారు?
అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆగమన్నారు, నేను మా డాడీతో పాటు వచ్చేసాను.
ఉం.
డిఎస్పీ బంగ్లా నుంచి వచ్చేసాను హాస్పిటల్కి.
అసలు మా మామూలుగా మీకు ఏదైనా వ్యవహారాల్లో కానీ వ్యక్తిగత వ్యవహారాల్లో కానీ ఏమైనా గొడవలు కానీ గతంలో ఏమైనా ఉన్నాయా?
గతంలో ఏం లేవు.
మరి ఏ కేసులో తీసుకొచ్చారని?
ఏ కేసు అనేది చెప్పట్లేదు. వాళ్ళు తీసుకొచ్చారు, ఆడ పంపిస్తున్నట్టున్నారు. ఏం కేసు అనేది చెప్పట్లేదు. ఫేక్ కేసే. లాస్ట్ టైం కూడా ఇలాగే ఒక ఫేక్ కేసు పెట్టారు.
ఫేక్ కేసు అంటానికి అసలు కేసు ఏంటి?
అచ్చా తెలియదు, ఏ కేసో తెలియదు. వారు రమ్మంటున్నారు, ఏ కేసు అనేది చూపించట్లేదు. వచ్చి కూర్చోమంటున్నారు. ఆడకొచ్చి బయటికి పోవద్దు అంటున్నారు, బయటికి పంపించినట్టున్నారు. ఫోన్లు లాగేసిన వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, హెరాస్ చేస్తున్నారు.
పొద్దున ఏడు ఏడున్నర ఎనిమిదింటికి వచ్చారు. ఆయన బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. లాస్ట్ టైం కూడా ఇలాగే ఆయన హార్ట్కి సంబంధించి ఇబ్బంది ఉన్నా కూడా తీసుకొచ్చి ఒకటిన్నర రెండింటి దాకా కూర్చోబెట్టారు. ఇలాగే ఇబ్బంది పెడితే హెచ్ఆర్సీలు వేసారు, వాళ్ళని సస్పెండ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇలా తీసుకొచ్చి మమ్మల్ని కూర్చోబెడుతున్నారు.
అప్పుడు ఏ కేసులో తీసుకొచ్చారు?
అప్పుడు కూడా ఇలాగే వేరే ఫేక్ కేసు, అప్పుడు కూడా అప్పుడు కూడా ఫేక్ కేసు మీదే తీసుకొచ్చారు.
అది ఏంటి ఆ ఫేక్ కేసులు ఏంటి అసలు?
ఫేక్ కేసు చూపించట్లేదు ఏందనేది. అంతకుముందు మేము ఎవరు ఎంటపడ్డాం అని చెప్పేసి మా మీద పెట్టారు. వాళ్ళు ఫేక్ కేసు పెట్టి అది మా లైవ్ లొకేషన్ ట్రేస్ చేసిన నెంబర్లు యాడ్ ఉన్నాయని చూపించిన తర్వాత కేసు కొట్టేశారు. అది
అనిలు అసలు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? ఓవరాల్ ఎవరు ఇబ్బంది పెడుతున్నారు?
ఎవరు ఇబ్బంది పెడుతున్నారండి? ఇప్పుడు పిలిచారు అంతే, వేరే మాకు ఎటువంటి ఇబ్బంది విడిగా అయితే ఏం లేదు. ఈ కేసు దేనికి సంబంధించింది అనేది వాళ్ళు చెప్పట్లేదు, అసలు బయటికి పంపించట్లేదు.
ఎవరు చెప్పలేదు? ఎవరు చెప్ప
డిఎస్పీ నుంచి డిఎస్పీ ఆఫీస్లో ఎవరు ఎఫ్ఐఆర్ ఉందంటున్నారు. మీ మీద ఒకటి కాదు నాలుగు కేసులు ఉన్నాయి, మీరు ఇప్పుడు కనుక ఇది కాకపోతే నాలుగు కేసులు మీ మీద పెడతానంటున్నారు, అరెస్ట్ చేస్తానంటున్నారు, ఎన్కౌంటర్ కూడా చేస్తానన్నట్టు మాట్లాడుతున్నారు.
మీ నాన్నగారి పేరు?
బత్తిని నాగేశ్వరరావు మా నాన్నగారి పేరు.